కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం నించున్నటువంటి విజయసాయి రెడ్డి గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి అభిమానం ఉంది. ఒకానొక టైంలో నెంబర్ టూగా పార్టీలో విజయసాయి రెడ్డి గారు నిలబడ్డారు. విజయసాయి రెడ్డి గారు బలంగా ఈ ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం నించుంటాడు అని ఆశించిన అందరికీ నిరాశ ఎదురైంది. విజయసాయి రెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి సంచలనమైన ప్రకటన చేశారు. ఆయన ట్వీట్ యథాలాపంగా చదువుతున్నాను. రాజ్యసభ సభ్య సభ్యత్వానికి రేపు ఇరవై ఐదో తారీఖు రాజీనామా చేస్తున్నాను. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు. వేరే పదవుల్లో ప్రయోజనాల్లో లేక డబ్బులు ఆశించి రాజీనామా చేర రాజీనామా చేరడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం. ఎలాంటి ఒత్తిడి లేవు, ఎవరు ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞతుల్ని. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్త చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబుతో చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకు, సహచరులకు, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పి విజయసాయి రెడ్డి గారు సంచలనమైన ట్వీట్ ఇందా పెట్టడం జరిగింది. ఒక రకంగా చెప్పాలనుకుంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి అతిపెద్ద షాకింగే. Because ఎందుకంటే ఈయన ఒకనొక టైంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం బలంగా నిలబడ్డాడు. ఆ టైంలో జైలుకి వెళ్ళాడు. తర్వాత పంతొమ్మిది ఎలక్షన్లో గట్టిగా టీడీపీ కౌంటర్ ఇవ్వగలిగాడు. పార్టీని పూర్తి స్థాయిలో క్యాడర్కి ఉత్సాహభరితమైన ప్రసంగాలు ఇవ్వగలిగాడు. నేనున్నాను అని, నేను అందుబాటులో ఉంటాననే విధంగా ఆనాడు తయారయ్యాడు. ఫైనల్గా ఈరోజు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అనే మాట ఒక్కసారిగా రావడంతో పెద్ద షాకింగే ఇది. బహుశా నిన్న కూడా ఏదో ట్వీట్ పెట్టాడు విజయసాయి రెడ్డి గారు, నిర్మలా సీతారామన్ గారికి సంబంధించిన ఈ ట్యాక్సేషన్ అది ఇది అని. తర్వాత ఒక్కసారిగా ఈ నిర్ణయం ఆయన ఎందుకు తీసుకున్నాడు ఏమో తెలియదు కానీ కానీ ఆయన ఫ్యూచర్ ఏదైతే ఆయన వ్యవసాయం మీద వెళ్ళిపోతాను ఆయన ఇది అనుకున్నాడు కాబట్టి ఆయన ప్రశాంతంగా ఆయన వృత్తిలో ఆయన కొనసాగాలి. ఆయన ఏదనుకుంటే అది దిగ్విజయంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇన్నాళ్ళు ఆయన మన పార్టీకి చేసిన సేవకు కూడా నిజంగా అందరం ఆయన కూడా గుర్తుపెట్టుకోవాలి.